అమెరికాలో సంఘం స్థాపించిన తర్వాత ఒకరోజు మా సంఘము ఇంకొక పెద్ద సంఘానికి అటాచ్ అయ్యి ఉంది. వాళ్ళు మాకు పేపర్ వర్క్ అంతా గవర్నమెంట్లో మాకు ఏం చేస్తారంటే ట్యాక్సెస్ పరంగా మేము ఒక గవర్నమెంట్ నుండి మాకు ఒక పర్మిషన్ రావాలి. ఆ పర్మిషన్ మేము ఆ కొత్త సంఘం కాబట్టి మా దగ్గర లేదు. మేము అప్లై చేసినాము, ఒక 8-9 నెలలు పడుతుంది అది. అంతలోపు ఒక సంఘం వాళ్ళు వచ్చేయమన్నారంటే, మీరు మాతో ఎందుకు ఉండకూడదు, మీరంతా చేసుకోండి, మీరు మా అండర్లో ఉండండి అన్నారు. సరే ఒప్పుకున్నాం, సంఘం అంతా ప్రార్థన చేసినాము, మాట్లాడుకున్నాము, ఒప్పుకున్నాం. ఒప్పుకున్న తర్వాత కొన్ని నెలలు జరిగిన తర్వాత ఒకరోజు ఆయన ఆ పాస్టర్, సీనియర్ పాస్టర్ నన్ను పిలిచి ఇక్కడ ఇది ఈ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టమన్నాడు. ఈ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టమన్నాడు. ఏంటి ఆ డాక్యుమెంట్ అన్న. చూసిన నేనా ఇది అబద్ధం కదా అన్న, అబద్ధం కదా అన్న. ఆయన అన్నాడు, నేను నీ బాస్ని అన్నాడు. నేను నీ బాస్ని, నువ్వు చెప్పినట్టు చేయమన్నాడు. నేనా చూడు, నువ్వు నాకు బాస్ అయి ఉండొచ్చు కానీ నువ్వు నా మనస్సాక్షికి బాసు కాదన్నా. నువ్వు నా మనస్సాక్షికి బాసు కాదన్నా. ఇప్పుడు నేను సంతకం పెడతా, దేవుని దగ్గర పోయినప్పుడు ఆ రోజు నేను లెక్క చెప్పొద్దు. ఆ రోజు నువ్వు వచ్చి పక్కన నేనున్నా సార్, నాకు వీడు జూనియర్, అప్పుడు నేను సంతకం పెట్టమని అన్నందుకు సంతకం పెట్టే వచ్చా. అప్పుడు నేను ఆ రోజు నువ్వు వచ్చి నా పక్కన నిలబడి దేవుని దగ్గర సంజాయిషి చెప్తావా? చెప్పవు కదా. ఆ డాక్యుమెంట్ తప్పది, నేను సంతకం పెట్టను. నేను సంపూర్తి సేవలో ఉన్నా, నా భార్య పనిచేయట్లే, మా కుటుంబం అంతా పోషించబడాలంటే నాకొచ్చే జీతంతోనే పోషించబడాలి. మా సంఘస్థులు ఎంత నమ్మకం ఉంటే నా మీద, అనా నువ్వు ఏది చేసినా కానీ మేము మీ వెనకున్నామని. ఈ వ్యక్తి దగ్గర నేను కూర్చొని ఉన్నా. అమెరికాలో ఎట్లంటే హైర్ అండ్ ఫైర్, అంటే రూమ్కి పిలిచేసి ఇంకా ఈ రోజు నీకు ఉద్యోగం లేదు పో అని ఇంటికి పంపించేసే పరిస్థితులు ఉంటాయి. ఆయన కూడా సేవకుడే, ఆయన కూడా ప్రభు పిలిచిన వాడే. కానీ ఆయన ఒక అబద్ధపు డాక్యుమెంట్ మీద సంతకం పెట్టమన్నాడు. నేను కూర్చొని ఆయనతో మాట్లాడిన మాటలు ఏంటంటే, నీకు ఇష్టం లేకపోతే చెప్పు, ఇప్పటికిప్పుడు నేను వదిలేసి వెళ్ళిపోతా, కానీ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టనన్నా. సరే ప్రార్థన చేయన్నా, నీతో ప్రార్థన చేయను పో అన్నాడు. సరే సరేలే అన్న. ఇంటికి పోయినా, మా సంఘ పెద్దలను పిలిచిన, ఇది జరిగిన సంగతి, నేను సంతకం పెట్టలేదు, పెట్టను అన్న. ఒకడు అన్నాడు, పెట్టేయచ్చు కదా సార్ అంటే, దేవుని వాక్యంలో అట్లా చేయొచ్చు అని చూపి అన్న. నోరు మూసుకున్నాడు.
రేపు నుండి నాకు ఉద్యోగం లేకపోవచ్చు అన్న. రేపు మన సంఘం అంతటికీ నేను అంటే సంఘం అంతా ఇంకా బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి రావచ్చు, మన గవర్నమెంట్ డాక్యుమెంట్ లేకపోవచ్చు అని చెప్పిన. కూర్చొని అందరం నలుగురము, ఆ ముగ్గురు సంఘ పెద్దలు నేను, మేము నలుగురం కూర్చొని ప్రార్థన చేసినాం. ఎన్ని సమస్యలు ఉన్నా ఒక మాట చెప్తాను చూడండి సేవకులకు మీరందరికీ, నాకు జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా నేను రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోయినా. మన మనస్సాక్షి అది నిర్మలంగా ఉంటే ఏమి జరిగినా కానీ మనకు ప్రాబ్లమే లేదు. నెక్స్ట్ డే పోయిన ఆఫీస్కి, నెక్స్ట్ డే ఆఫీస్కి పోతే ఆయన నా కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇప్పుడేమై ఉద్యోగమునా పోవచ్చు. ఆఫీస్కి పోయినా ఆయన కనిపెడుతున్నాడు నేను ఎప్పుడు వస్తానని. నేను నా రూమ్లోకి పోయి నా ఆఫీస్లో ఇట్లా కూర్చున్న వెంటనే వచ్చిండు ఆయన. వచ్చి తలుపు కొట్టి ఎట్లున్నావు అన్నాడు. బాగున్నావు, నువ్వు ఎట్లున్నావు అన్నా. నా రూమ్కి వస్తావా అన్నాడు. యా పద అన్న. పోయి కూర్చొని ఆయన అడిగిన మొదటి ప్రశ్న, నీకేం కావాలి చెప్పు, నేను చేసి పెడతా అన్నాడు. నిన్నటి దినాన ఆయన నా మీద కోప్పడి నాతో ప్రార్థన కూడా చేయడానికి సిద్ధపడలేదు. ఎందుకు తెలుసా? నాకు ఒక అబద్ధపు డాక్యుమెంట్ మీద ఆయన సంతకం పెట్టమన్నాడు. నేను దేవునికి జవాబు చెప్పాలని చెప్పి నేను సంతకం పెట్టలే. ఆ వ్యక్తి నెక్స్ట్ డే నన్ను పిలిచి, అవునా నీకేం కావాలి చెప్పన్నాడు. నేను చెప్పిన దాని మీద డాక్యుమెంట్ మీద సంతకం పెట్టినా. ఒక వారం తర్వాత ఆ సేవకుని భార్య, మాకు స్టాఫ్ మీటింగ్ ఉంటుంది ప్రతి ఆదివారం తర్వాత, సోమవారము మంగళవారము మేము కూర్చొని పోయిన ఆదివారం పరిచర్య ఎట్లా జరిగింది, వచ్చే ఆదివారం పరిచర్య ఎట్లా చేయాలి, ఏమేం చేయాలి అనే ఒక మా మీటింగ్ ఉంటుంది మాకు. ఆ మీటింగ్లో ఆ సేవకుని భార్య అందరి ముందు అన్న మాట ఏంటో తెలుసా? చంద్ర, నీకు దేవుని మీద ఉన్న నమ్మకము, నీకున్న గట్స్, నీకున్న ధైర్యము, నీకున్న విశ్వాసము మాకు లేదన్నది. దేవుని మహిమ కొరకు చెప్తున్నా. ఎందుకు తెలుసా? నేను ప్రశాంతంగా నిద్రపోగలిగిన, నా భార్య పిల్లలకి ఏ సమస్య లేకుండా, టెన్షన్ లేకుండా దేవుడు కాపాడినాడు. ఆ రోజు కనుక నేను సంతకం పెట్టుంటే ఆ పూటకి గడిచిపోయేది, ఆ పూటకి సంగతులు అయిపోయాయి. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమనుకుంటారు చెప్పండి? ఆయనే ప్రజలు ఏమనుకుంటారు? వీడు రాజీ పడేవాడు, వీడు దేవుని యొక్క పరిస్థితులు ఎంతో క్లిష్టమైన సంగతులు వచ్చినప్పుడు వీడు రాజీ పడతాడు, దేవుని కోసము నిలబడ్డు అన్న మాట సాక్ష్యం చెడిపోద్ది.
నేను పోయినసారి అక్టోబర్లో నేను మళ్ళీ ఇండియాకు వచ్చినాను. ఇండియాకు వచ్చిన తర్వాత తిరిగి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన కలవడానికి పోయినా. కలవడానికి పోతే ఆయన నన్ను చూసి ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చి, Chandra, you are really a leader అన్నాడు. నువ్వు నిజంగా ఒక నాయకుడివి అని అన్నాడు. ఆయన తన స్వంత ఏ వ్యక్తి అయితే నా మీద ఈ అబద్ధపు డాక్యుమెంట్ మీద సంతకం పెట్టమన్నాడో ఆ రోజు నేను తీసుకున్న తీర్మానాన్ని బట్టి ఆయన తిరిగి ఏమంటాడు తెలుసా? You are truly a leader అని అన్నాడు. ఇప్పటికీ ఆ ఫేస్బుక్లో ఆయన ఇచ్చిన కామెంట్ ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? మనము దేవునికి లెక్క చెప్పాలి అన్న మాట మనం సాధారణంగా మర్చిపోతుంటాం. మర్చిపోయినందుకే ఇష్టం వచ్చినట్టు ఈ మాట వాడుతున్నందుకు క్షమించండి. ఒళ్ళు జాగ్రత్త లేకుండా మనము దేవుని పనులు చేస్తాం. ఇశ్రాయేలీలు 10 సార్లు దేవునికి వ్యతిరేకంగా తప్పు చేసినారంట. 10 సార్లు. వీరు నాకు 10 మారులు అవిధేయులైనారు అని దేవుడు అంటాడు. మోషేకి ఎన్ని ఛాన్సెస్ వచ్చినాయండి? ఒకటే. ప్రజలకి 10, మోషేకి 1. మాట్లాడమంటే కర్రతో కొట్టినాడు, ఏమైపోయింది? వాగ్దాన దేశం ఛాన్స్ పోయింది. దేవుడు మనకిచ్చిన పిలుపు అంత గొప్పది. నేను పలానా సంఘానికి చెందినోని అని బయట చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారండి. మీరు అమెరికాకి రండి, వచ్చి అడగండి, ఏమయ్యా నువ్వు ఎక్కడ పోయేవాడు అని. వాడు ఏదో మన సంఘాలలో ఉండేవాడే, కానీ అక్కడికి వచ్చినప్పుడు చెప్తే ఏమంటే తెలుసా, నేను పక్కనే ఇండిపెండెంట్ చర్చికి పోయేవాడిని అంటాడు. మన సంఘాల పేర్లు చెప్పిన అనుకో, ఓ మీరా, అవును తెలుసులే. మనము ప్రాబ్లంని హైలైట్ చేస్తూ ప్రాబ్లం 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 అంటే కాదు, దానికి సొల్యూషన్ కూడా వెతకాలి. ఒక డాక్టర్ దగ్గర పోయినప్పుడు నిన్న మెడికల్ క్యాంప్ జరిగింది. డాక్టర్ కనుక ఇదిగో నీకు క్యాన్సర్ వచ్చింది, క్యాన్సర్ వచ్చింది, క్యాన్సర్ వచ్చింది అని చెప్తే సరిపోదు. ఏమే ఉండేది, నువ్వు ఎందుకు దాన్ని నయం చేయడానికే కదా. నాకు క్యాన్సర్ వచ్చింది అనుకో, ఏం చేయాలా? నాకు మందులు ఇవ్వాలా, నాకేదో సర్జరీ చేయాలా, నాకేదో చేసి నాకు నా ప్రాబ్లంని తీసేయాలా. మనమే ప్రాబ్లం అయితే ఎట చెప్పండి? మనమే సంఘానికి అభ్యంతరంగా ఉంటే ఏం చేద్దాం చెప్పండి?
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము.
క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.